హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చూసారు కదా ఇక్కడ గ్లాస్ జార్స్. సో కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి గాజు కంటైనర్స్ మనకి గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు కదా. ఇవన్నీ వాడాలంటే చిన్న టెన్షన్ ఉంటుంది, ఎక్కడ పొరపాటున చేజారి కింద పడిపోయి పగిలిపోతాయా అని. కానీ అంతే జాగ్రత్తగా చూసుకోవాలి యూజ్ చేసినట్లయితే. నేను అట్లానే ఒక చాలా రోజుల నుంచి అలా పెట్టేసున్నాను, కానీ ఇప్పుడు టైం అయితే వచ్చింది. గాజు యూజ్ చేయడం వల్ల మనకి ఫుడ్ అనేది ఎక్కువ రోజులు పాడవకుండా మంచి టేస్ట్ని అలాగే స్ట్రక్చర్ని ఇస్తుంది అని అది చాలామందికి తెలుసు. నా దగ్గర ఉన్నటువంటి ఈ రెండు గాజు కంటైనర్స్ని నేను ఎలా యూజ్ చేశానో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వాటిని ఒక టిష్యూ పేపర్ తీసుకొని క్లీన్ చేసేసి అంజీర్ని ఒక చిన్న కంటైనర్ దాదాపు ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పట్టే అంత కంటైనర్లో వేసేసాను. ఇంకా కాజుని, క్యాషూ నట్స్ని అయితే ఒక four hundred to five hundred grams అయితే దీనిలో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని ఇలా అయితే స్టోర్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కాలం బాగుండాలంటే టేస్ట్ ఇలా యూస్ చేయండి తప్పకుండా.